Hi అండి, welcome to my channel.
నమస్కారం అండి, నా పేరు బాలాజీ. నేను చేయబోయే recipe beetroot karachi halwa అండి. ఇది అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే ఉంటుందండి. చాలా సింపుల్ అయిన రెసిపీ. ఏమేమి వేస్తానో చేసేటప్పుడే చెప్తానండి. ముందు అరకిలో కార్న్ఫ్లవర్ తీసుకుంటున్నానండి. మొత్తం అరకిలో అది. ఇది మొత్తం ఒక కిలో బీట్రూట్ అండి. ఇది మొత్తం తాట తీసి జ్యూస్ చేసి తెచ్చుకుందామండి. అప్పుడు ఒక కిలో తీసుకున్న వల్ల అరకిలో అయిపోద్దండి. ఒక గిన్నె తీసుకొని అందులో కార్న్ఫ్లవర్ వేసుకుంటున్నానండి, అరకిలో. కార్న్ఫ్లవర్ అంటే మొక్కజొన్న పిండి అండి. అదే ఏ గిన్నెతో తీసుకుంటున్నామో అదే గిన్నెతో అలువు పెట్టుకుందామండి. ఇప్పుడు ఆ గిన్నెతోనే నేను బీట్రూట్ జ్యూస్ వేస్తున్నానండి. దీంట్లో వాటర్ అయిన అవసరం లేదండి, మనం జ్యూస్లోనే వాటర్ వేసి జ్యూస్ చేసుకున్నాం కాబట్టి సపరేట్గా మనం వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. ఇది సరిపోద్ది. ఇదిగో రెండు గిన్నెలండి, ఒక గిన్నె పిండికి రెండు గిన్నెల నీళ్ళు. ఇది బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. గెంటైనా ఈ మరి కంబితో ఉండేదైనా ఏదైనా తీసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడే కలిపి పెట్టుకుంటే మనకి ఆ పిండిలో బాగా నానద్దండి, హల్వాకి బాగుంటుంది. అందువల్ల మనం కలిపి పెట్టి పెట్టేసి పాకం కాసుకుందామండి. చూసారా అండి, బాగా కలిసిపోయింది. ఇది ఒక హాఫ్ అన్ అవర్ అట్టా నానబెట్టుకుంటే బాగా ఊరద్దండి పిండిలో, మొక్కజొన్న పిండిలో. అంతే, అది తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం పాకం ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో కడాయిలో దా కా చేస్తున్నానండి. ఒక కడాయి పెట్టుకుందాము, ఎందుకంటే ఇది ఒక కిలో క్వాంటిటీ అవుతుందండి మొత్తము. అందువల్ల కొంచెం వెడల్పుగా కడాయిలో పెట్టుకుంటే బాగుంటుంది. పంచదార ఒక కిలో తీసుకుంటున్నానండి. పిండి అర కిలో, బీట్రూట్ అర కిలో కాబట్టి ఒక కిలో పంచదార వేయాలండి. ఏ గిన్నెతోనే మొత్తం ఒకే గిన్నెతో పోస్తున్నానండి అన్నీ. ఇప్పుడు దీనికి వాటర్ యాడ్ చేసుకుందామండి. ఒక గిన్నె అదే గిన్నెతో పోస్తున్నానండి. ఒక గిన్నె మునిగి మునిగేంతలో ఉంటే సరిపోద్దండి, ఒక గిన్నె చాలు. ఇప్పుడు ఇది ఒకసారి కలుపుకుందామండి. బాగా బాయిల్ అవ్వాలి. మధ్య మధ్యలో అలా అలా కలుపుకుంటే కొంచెం అడుగు అంటుకోకుండా అది కలిసిపోద్దండి. పాకము వేడెక్కద్ది.
చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. ఇలా కలుపుతూ ఉంటే అడుగు అంటుకోదండి, లేదంటే అడుగు అంటుకొని ఓ మారుగా మాడు వాసన వస్తుంది. ఎందుకంటే నీళ్ళు పైన ఉన్న కాబట్టి మనం కలుపుతూ ఉంటే ఆ నీళ్ళు అనేది దాంట్లో బాగా ఊరి పాకం మనకి రెడీ అవుద్దండి. చూడండి, బాగా బాయిల్ అవుతుందండి. ఒకసారి కలుపుకొని ఈ షుగర్లో అలుకు అనేది వస్తుందండి. అది కొంచెం బాయిల్ అయినాక సపరేట్గా వస్తుంది, మనం తనిగా తీసుకోవాలి అది. ఇప్పుడు యాలక్కాయలు ఒక ఐదు యాలక్కాయలు అండి బాగా దంచి పెట్టుకున్నాను, అది వేసుకుంటున్నా. ఎందుకంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందండి హల్వాకి, అందువల్ల యాలక్కాయలు దంచి వేసుకుంటే ఫ్లేవర్ కొంచెం బాగుంటుంది స్వీట్కి. ఇది వేసినాక బాగా కలుపుకుందామండి. ఆ యాలక్కాయల ఫ్లేవర్ అనేది దానికి పాకానికి బాగా కలిసేటట్టు ఇప్పుడే వేసుకొని కలుపుకోవాలండి. దీంట్లో నిమ్మకాయ జ్యూస్ వేయాలండి, ఇప్పుడు వేయను, లాస్ట్లో వేద్దామండి. చూసారా అండి అలుకు అనేది చూసారా, సైడ్ సైడ్లో చూడండి, అదిగో ఫుల్గా అలుకు చూస్తుందండి. అది సపరేట్గా తీసి మనం పారేద్దామండి. ఇప్పుడు ఇది ఎక్కువ బాయిల్ అని అవసరం లేదండి. ఒక అలుగు బాయిల్ అయినాక మనము కలిపి మనం బీట్రూట్ కలిపి పెట్టుకున్నాం కదండి కార్న్ఫ్లవర్లో, అది లిక్విడ్ అనేది ఇప్పుడే పోసేసుకుంటే అన్నీ మొత్తం కలుస్తాయండి. ఎక్కువ పాకం తీ తీగ పాకం వచ్చిందంటే మనకి గట్టిపడిపోద్ది, హల్వా అనేది గట్టిపడిపోద్దండి. ఈ స్టేజ్ ఈ స్టేజ్ కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు మనం బీట్రూటు ఆ లిక్విడ్ అనేది పోసేద్దామండి. కార్న్ఫ్లవర్ బీట్రూట్ కలిపి పెట్టుకున్నాం కదా, అది చూడండి కడాయి ఫుల్గా అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం అలా కలుపుకుంటా ఇప్పుడు ఇక్కడి నుంచి మనం అలా కలుపుకోవాలండి. మెల్లిగా తిప్పుకుంటా కలుపుకుంటా ఉండాలి. స్టవ్ వచ్చి మీడియం ఫ్లేమ్లోనే ఉంది. ఇలా కలపంగా కలపంగా హల్వాగా అవుద్దండి. వదిలేసినామంటే అడుగు అంటుకుంటుంది. ఇది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి కొంచెం టైం పట్టుద్దండి, నిదానం కలుపుకుంటా చేసుకోవాలి.
అయితే తినడానికి భలే ఉంటుందండి, ఇది కాంబినేషన్ భలే ఉంటుంది. Karachi halwa, beetroot karachi halwa ఈ మెజర్మెంట్లో చేశారంటే పక్కా రావడం ఖాయమండి, కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. అడుగులో కుక్ అవుతూ ఉంది చూడండి, పైన తెలుస్తుందండి, ఒక గట్టలు గట్టలుగా అవుతుంది. అదిగో హల్వా రెడీ అవుతుందండి. ఇదే మరి కలుపుతూ ఉంటే మనకు హల్వా స్టేజ్కి వచ్చేస్తుందండి. కాకపోతే క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి నిదానం కలపాలండి, కింద కింద పడకుండా. చిక్కబడుతుందండి. ఇంకొంచెం సేపు అలా బాయిల్ అయితే కలుపుకుంటూ ఉండాలి మనం మధ్య మధ్యలో. చూడండి, హల్వా రెడీ అయ్యే స్టేజ్కి వచ్చిందండి. మనం ఇలా కలుపుకుంటూ ఉంటే ఉండలు కూడా అవ్వదండి, బాగా సాఫ్ట్గా ఉంటుంది. అయితే కలపాలి, మనం అడుగంటుకోకుండా కలుపుతూ ఉండాలి. చూడండి, హల్వా స్టేజ్కి వస్తుందండి. ఇంకొంచెంసేపు కలుపుకుంటే సరిపోతుందండి. దీనికి కాలు కిలో నెయ్యి పట్టద్దండి. కాలు కిలో నెయ్యి వేసి మనం కలుపుకోవాలండి. అప్పుడు ఇంకా మనకి కడాయి నుంచి సపరేట్ అయిపోద్ది హల్వా, ఒట్టుకోదండి, అంటుకోదు. ఈ స్టేజ్లో ఇప్పుడు మనం నెయ్యి వేసుకుందామండి ఫుల్గా. చూడండి, నెయ్యి బాగా అబ్జర్వ్ అవుతుంది. అయితే కలపాలండి, కలపకుండా వదిలేసినామంటే అడుగంటుకొని స్వీటు బాగుండదండి హల్వా, karachi halwa. కలపాలి, నెయ్యి వేసి బాగా కలుపుతూ ఉంటే మనకి గెంటి నేను తిప్పలేకుండా ఉన్నానండి, అంత వెయిట్గా ఉంది. ఈ స్టేజ్లో నట్స్ వేసుకుందామండి. ముందిరి మొత్తం వచ్చి రెండు వందలు తీసుకుంటున్నానండి. పిస్తా, డ్రై ఫ్రూట్స్ అండి. మనకి ఏ ఫ్రూట్స్ కావాలన్నా వేసుకోవచ్చండి. నేను ఇప్పుడు ఈ వరకు వేస్తున్నాను. ఈ ఫ్రై చేసి వేసుకోవచ్చు, అట్లా అయినా వేసుకోవచ్చు, నెయ్యిలో కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు అండి, మన ఇష్టమే అది.
చూడండి, బాగా ఇంకోసారి నెయ్యి పోసుకొని ఫైనల్ అండి. ఇంకా కలుపుకొని దింపుకోవడమే. ఫుల్గా నెయ్యి పోసేసినానండి. నెయ్యేనండి స్వీట్కి ఫే మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి, స్మెల్ని మంచి ఫ్లేవర్, తినడానికి కూడా ఫ్లేవర్ బాగుంటుందండి. నెయ్యి ఎంత ఉంటే అంతే, కానీ ఎక్కువ పోసినామంటే చాలా తినడానికి తెగిట్టుగా ఉంటుందండి. అందువల్ల దానికి సరిపడ నెయ్యి పోస్తే మనకి సరిపోద్దండి. చూసారండి, బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో నిమ్మకాయ ఒకటి తీసుకొని పిండుకుందామండి. మొత్తం ఒకటి పిండుతున్నానండి. ఇంకా అంతే అండి. మనం కలుపుకొని బాగా కలపాలి. కలిపేసి దింపి ఆరబెట్టుకోవాలండి. కరెక్ట్గా కుక్ అయ్యి ఉందండి. మొత్తం ఒక కిలో కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఒక బౌల్లోకి ట్రేలోకి నెయ్యి రాసుకొని అందులో వేసుకొని మనం చల్లార్చుకుంటే మనకి ఇష్టం వచ్చిన షేపులో వస్తాయండి. కట్ చేసుకోవచ్చు. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసిన ఎక్కడ అడుగు అంటుకుంటుందో అని ఇంకా కలుపుతున్నానండి. ఇంకా కలుపుతున్నానండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక ట్రే తీసుకొని దానికి నెయ్యి రాసుకొని దాంట్లో వేస్తున్నానండి. చూసారండి, నెయ్యి పోసి దానికి అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకుంటే ఆ ట్రేకి అనేది అంటుకోదండి. చూడండి, ఇప్పుడు వేస్తున్నానండి. ఆ ఉడుకు మీద ఉండడం వల్ల గెంటితోనే వేస్తున్నానండి.
ఈ స్టేజ్లోనే మనం ఆ గిన్నెలో వేసేయాలండి. అట్టే వదిలేసినామంటే గడ్డ కట్టద్ది. ఆ తర్వాత కడాయి నుంచి రాదండి, తీలేము. ఆ మారుగా స్ప్లిట్ చేసుకుందామండి వేసి. ఇది పెద్ద సైజులో వస్తుందండి స్వీటు. ఆ ట్రే సైజు చూసారా, పెద్దది, ఒక కిలో సరిపోద్దండి ఫుల్గా. ఒకటి తిన్నా కూడా మనకి లావుగా బాగుంటుందండి హల్వా. అంతే అండి, మొత్తం వేసేసుకున్నాం, మొత్తం స్ప్లిట్ చేసి అయిపోయింది. ఇంకా ఇది ఆరబెట్టుకోవాలండి. ఒక అవర్ పక్కన పెట్టుకుంటే మనము ఆరిపోద్ది. ఉడుకు మీద ఉంది కాబట్టి మనం ఇది బాగా చల్లారనీయాలండి. చూడండి, బాగా లెవెల్ చేసినానండి. పొగలు లేసిపోతున్నాయండి, అబ్బా ఉడుకు. అంతే అండి, ఆరబెట్టుకొని తర్వాత మనం ముక్కలు చేసుకుందామండి. ఇదిగోండి, ఒక అవర్ తర్వాత ఒక కిలో క్వాంటిటీ అండి. గిన్నెలో పోసి కట్ చేసుకుందామండి. ఇంకా ఉడుకు చల్లారలేదండి, అంత ఉడుకులో ఉంది. ఇది యాక్చువల్గా ఒకరోజు చేసేసి ఫుల్గా వదిలేస్తే బాగా వస్తుందండి. నేను ఇప్పుడు వీడియో అర్జెంట్ అర్జెంటుగా తీయాల్సి వస్తుంది కాబట్టి అప్పుడు అట్టా కట్ చేస్తున్నానండి. చూడండి సైజులు చూడండి, ఒకటి కేక్ లాగా వస్తుందండి. కానీ ఇంకా కొంచెం ఆరాలండి. ఆ ట్రేలో వేసిన వాళ్ళు ఒక అవర్ సరిపోలేదు, ఇంకా బాగా ఆరితే అది కేక్ లాగా మనం సపరేట్గా తీసుకోవచ్చు. ఇది ఇలాగే వదిలేస్తానండి, బాగా గాలికి ఆరిపోద్ది. ఆ తర్వాత తీసుకొని తినటమేనండి.
చూసారా అండి, స్వీట్ షాప్ స్టైల్లో మనకి ఈ విధంగా రెడీ అవుతుందండి. చూసుకోండి, అట్టే తీసుకొని తినటమేనండి ఫుల్గా ఆరినాక. చూడండి, కలర్ఫుల్గా ఉందండి. ఫుల్ నట్స్ అన్నీ తెలుస్తున్నాయండి బాగా. హల్వా beetroot karachi halwa రెడీ అండి. సరే ఉంటానండి, ఇంకొక రెసిపీలో మళ్ళా కలుద్దామండి.